Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో తేదీన దేవరాజుగట్టు గ్రామం, పెద్దవీరుడు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపల్ విభాగం బండ్లాగుడు పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వాళ్ళు రాయపాటి విశ్వేశ్వరరావు గారు, ఎనభై ఐదు ఎనభై ఎనిమిది తాలూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వాళ్ళు. కంబైన్డ్ మోక్షక ఫైర్స్ బుల్స్ కాంచేటి శివగారు, పాకలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వాళ్ళు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల రెండు పాయింట్ పదకొండు అడుగుల దూరాన్ని లాగారండి. వీళ్ళు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు మొదటి బహుమతి సాధించారు. రెండో బహుమతి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ మండల రైతు సంఘం అధ్యక్షులు ముండ్రు జోప్రసాద్ గారు, మత్తుకొమ్మల్లి గ్రామం, శ్యామలపురం మండలం, పల్నాడు జిల్లా వాళ్ళు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు ఇరవై వేల నూట పదహారు రూపాయలు సాధించారండి. వీళ్ళు రెండో బహుమతి అండి. రెండో బహుమతి వచ్చేసరికి ఇరవై వేల నూట పదహారు రూపాయలు. మూడో బహుమతి కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్స్ పోతి పోతిన లక్ష్మణ్ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ సున్నా మూడు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు పదిహేను వేల నూట పదహారు రూపాయలు సాధించారు. మూడో బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయలు. నాలుగో బహుమతి వచ్చేసరికి గౌతుకట్ల వెంకటకృష్ణ యాదవ్ గారు, మాటూరు గ్రామం, మాటూరు మండలం, బాపట్ల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు పదివేల నూట పదహారు రూపాయలు సాధించారండి. నాలుగో బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు. ఐదో బహుమతి వచ్చేప్పటికి P S R bulls training centre Pamidi Anjaiah Chowdary గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల పద్దెనిమిది పాయింట్ పదకొండు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు ఐదు వేల నూట పదహారు రూపాయలు సాధించారండి. ఐదో బహుమతి వచ్చేసరికి ఐదు వేల నూట పదహారు అండి. ఇవండి ఆరు పళ్ళ విభాగం విజేతల వివరాలు.